నమస్తే friends, welcome back to our channel. Friends, ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఒక్క వెల్లుల్లి రబ్బను ఈ విధంగా తింటే చాలు, మీ ఆరోగ్యంలో జరిగే అద్భుతాల గురించి తెలిస్తే నిజంగా నమ్మలేరు. ఎందుకంటే ఫ్రెండ్స్, మన ఇళ్లలో వాడే చిన్న వెల్లుల్లి రెబ్బలు ఎంత పెద్ద శక్తి దాగి ఉందో చాలా మందికి తెలీదు. ఉదయాన్నే ఖాళీ కడుపుతో కేవలం ఒక్క వెల్లుల్లి రెబ్బను ఈరోజు చెప్పబోయే విధంగా తింటే చాలు, మీ శరీరం మొత్తం రీసెట్ అయిపోయి అనేక రకాల రోగాలను దూరం చేసుకోవచ్చని మన ఆయుర్వేదం కూడా చెబుతుంది. కాబట్టి ఈరోజు మనం ఈ వీడియోలో వెల్లుల్లి తినే సరైన విధానంతో పాటు ఎలాంటి ఆరోగ్య సమస్యలకు ఇది అమృతంలాగా పనిచేస్తుందో, అలాగే వెల్లుల్లిని ఏ సమయంలో తినకూడదు, ఎప్పుడు తినకూడదు, దీన్ని తినే సరైన సమయం, మోతాదు గురించి వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అసలు ముందుగా వెల్లుల్లిని సరైన విధంగా ఎలా తినాలో తెలుసుకుందాం. అసలు వెల్లుల్లిని తింటే మన శరీరంలో అద్భుతాలను ఎలా చేస్తుంది అనే కదా మీ అనుమానం. దీనికి ముందుగా సమాధానం తెలుసుకుందాం. మనం వెల్లుల్లిని కొద్దిగా క్రష్ అంటే కచ్చాబచ్చగా దంచినప్పుడు దానిలో ఎలిసిన్ అనే ఒక శక్తివంతమైన కాంపౌండ్ అనేది బయటకు వస్తుంది. ఇదేంటంటే ఒక సహజమైన యాంటీబయాటిక్, యాంటీవైరల్, యాంటీఫంగల్. అంటే ఈ కాంపౌండ్ అనేది మన శరీరంలోని జలుబు, దగ్గు, వైరల్, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వంటి వీటన్నిటినీ కూడా అడ్డుకోగలదు. ఇక అటువంటి ఎలిసిన్ మన రక్తంలోకి వెళ్ళిన వెంటనే ఏం జరుగుతుంది? మన రక్తనాళాలు అంటే బ్లాక్ అయిపోయిన రక్తనాళాలు విస్తరిస్తాయి. దీంతో రక్త ప్రవాహం సులభంగా జరుగుతుంది. ముఖ్యంగా రక్త ప్రవాహం బాగుంటే బీపీ నార్మల్ అవుతుంది, గ్యాస్ అజీర్ణం కూడా తగ్గుతుంది, ఇన్ఫెక్షన్లను కూడా నాశనం చేస్తుంది. దీంతో ఇమ్యూనిటీ కూడా బలపడుతుంది. కాబట్టి వెల్లుల్లి అనేది ఈ మొత్తం పంపింగ్ సిస్టమ్ను సరిగ్గా పనిచేసేలాగా చేస్తుంది. దీనివల్ల మీరు రోజంతా ఎనర్జీగా, యాక్టివ్గా ఉండగలుగుతారు. అయితే ఇప్పుడు మనం అసలు వెల్లుల్లిని తినే సరైన విధానం గురించి తెలుసుకుందాం. మీరు ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే ఒక పచ్చి వెల్లుల్లి రెబ్బను తీసుకోండి. దాన్ని కొద్దిగా క్రష్ చేయండి, అంటే కచ్చాబచ్చాగా దంచుకోండి. ఆ తర్వాత దాన్ని నోట్లో పెట్టుకొని ఎక్కువగా నమలకుండా మింగేయాలి. వెంటనే ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్లు తాగేయండి. ఎందుకంటే దాన్ని బాగా నమిలి తింటే వాసన ఎక్కువగా ఉంటుంది. మీకు కనుక దాని వాసనతో ఎటువంటి సమస్య లేదు అనుకుంటే మీరు దాన్ని పూర్తిగా నమిలేసైనా మింగేయవచ్చు. కానీ దీన్ని నమిలి మింగినా డైరెక్ట్గా మింగేసినా కూడా లాభాల్లో మాత్రం సేమ్ అంతే ఉంటాయి.
కాబట్టి వాసన అంతగా పడదు అనుకున్న వారు మింగేసేయండి. ముఖ్యంగా దాన్ని మింగేసిన తరువాత నీళ్లు తాగటం తప్పనిసరి. ఎందుకంటే వెల్లుల్లి కడుపులో వేడిని సృష్టిస్తుంది కాబట్టి నీళ్లు తాగితే ఆ వేడిని తగ్గిస్తుంది. అయితే అసలు ఎటువంటి రోగాలకు వెల్లుల్లి ప్రకృతి ప్రసాదించిన ఔషధమో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా వెల్లుల్లి ఇమ్యూనిటీని బలపరచడానికి అద్భుతంగా సహాయం చేస్తుంది. ఎందుకంటే వెల్లుల్లిలో ఉండే ఎలిసిన్ దాని యొక్క శక్తి మన శరీరంలోని రోగాలపై పోరాడే శక్తిని రెట్టింపు చేస్తుంది. తరచుగా జలుబు, దగ్గు, గొంతు నొప్పి వచ్చేవారికి గొంతు నొప్పి వచ్చేవారు ఈ రెమెడీని తప్పనిసరిగా ఫాలో అవ్వండి. ఇక గ్యాస్, అజీర్ణం, మలబద్ధకం కూడా తగ్గుతుంది. మీరెప్పుడైనా పొట్ట బిగుసుకుపోవటం, గ్యాస్, పొట్ట బరువుగా ఉండటం ఇటువంటి వాటిని అనుభవించారా? అయితే వెల్లుల్లిని కనుక ఉదయాన్నే తింటే మీ కడుపులోని ఎంజైమ్స్ను యాక్టివ్ చేస్తుంది. దీంతో గ్యాస్ వెంటనే రిలీవ్ అవుతుంది. అందుకే దీంతో ఫుడ్ అనేది త్వరగా డైజెస్ట్ అనేది అవుతుంది. ఇక హై బీపీ ఉన్నవారికి కూడా ఇది ఒక వరమని చెప్పుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లిలోని సల్ఫర్ కాంపౌండ్స్ రక్తనాళాలను రిలాక్స్ చేస్తాయి. దాంతో బీపీ ఆటోమేటిక్గా దిగిపోతుంది. ముఖ్యంగా ఫ్రెండ్స్, రోజుకి ఒక్క వెల్లుల్లి రెబ్బ తిన్నా కూడా ఎన్నో రకాల అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయని మోడ్రన్ సైన్స్లో కూడా రుజువు అయింది. ముఖ్యంగా మన గుండె ఆరోగ్యానికి, హార్ట్ అటాక్ అండ్ బ్లాకేజీల ప్రమాదాన్ని కూడా ఇది తగ్గిస్తుంది. ఎందుకు అంటే వెల్లుల్లి చెడు కొలెస్ట్రాల్ అయిన ఎల్డిఎల్ను తగ్గిస్తుంది. ధమనుల్లో ఏర్పడిన ప్లాక్ను ఏర్పడకుండా కాపాడుతుంది. దీంతో హార్ట్ అటాక్ అవకాశాలు కూడా తగ్గిపోతాయి. అందుకే హార్ట్ పేషెంట్కు ఇది ఒక సహజమైన ఆయుర్వేద ఔషధమని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, రక్తం శుభ్రపరచటానికి, మన చర్మాన్ని ప్రకాశవంతంగా మార్చటానికి కూడా ఈ వెల్లుల్లి ఉపాయం బాగా పనిచేస్తుందని మీకు తెలుసా? ఎప్పుడైతే మన శరీరంలో రక్తం శుభ్రం అవుతుందో అప్పుడు చర్మ సంబంధ సమస్యలు కూడా తగ్గిపోతాయని ఖచ్చితంగా నిరూపితమైంది. దీంతో మీకు సాధారణంగా వచ్చే పింపుల్స్ తగ్గుతాయి. మళ్ళీ మీ చర్మం ప్రకాశవంతంగా మెరిసిపోతుంది. ఎందుకు అంటే వెల్లుల్లి ఒక శక్తివంతమైన బ్లడ్ ప్యూరిఫైయర్. అంతేకాదు, వెల్లుల్లి ఇన్ఫెక్షన్లను అడ్డుకోగల శక్తివంతమైన యాంటీబయాటిక్ అని చెప్పాను కదా. కాబట్టి మనకు బ్యాక్టీరియా ద్వారా కలిగే అన్ని రకాల బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ను కూడా అడ్డుకొని చిన్న చిన్న ఇన్ఫెక్షన్లను రాకుండా చేస్తుంది. అంతేకాదు, బరువు తగ్గించడానికి కూడా ఇది చాలా బాగా సహాయం చేస్తుంది. వెల్లుల్లి శరీరంలో మెటబాలిజాన్ని వేగవంతం చేస్తుంది. దీంతో కాలేయం, లివర్ ఫ్యాట్ను కరిగించటం మొదలు పెడుతుంది. అందువల్ల నెమ్మదిగా పొట్ట కొవ్వు కూడా తగ్గుతుంది. అంతేకాదు ఫ్రెండ్స్, వెల్లుల్లిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి కాబట్టి జాయింట్ నొప్పులు, ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది. దీంతో మోకాళ్ళ నొప్పి, జాయింట్లో ఉండే స్వెల్లింగ్, నరాల స్టిఫ్నెస్ కూడా తగ్గుతాయి.
అయితే ఇన్ని అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నా కూడా కొంతమంది మాత్రం వెల్లుల్లి తినటం మంచిదో కాదో తప్పకుండా తెలుసుకోండి. అది ఎలాంటి వారు అంటే అల్సర్ ఉన్నవారు. వీరు కనుక వెల్లుల్లి తింటే మీ అల్సర్ పెరగవచ్చు. అలాగే అధిక ఎసిడిటీ ఉన్నవారు, గర్భిణీ స్త్రీలు ఎక్కువగా తీసుకోకూడదు. ఎందుకంటే ఇది శరీరంలో వేడిని కలుగు చేస్తుంది కాబట్టి. ఇక రక్తం పలుచన చేసే మందులు తీసుకునేవారు కూడా మీ డాక్టర్ సలహాను తప్పనిసరిగా అడగాలి. అలాగే పచ్చి వెల్లుల్లి వల్ల గొంతు మంట కలుగుతూ ఉంటే అటువంటి వారు కూడా దీన్ని తినటం తగ్గించాలి. ఇక దీన్ని తినే సరైన సమయం, సరైన మోతాదు అంటే ఉదయాన్నే ఖాళీ కడుపున రోజుకి కేవలం ఒక్క రెబ్బ చాలు. ఇక దీనికి మించి మోతాదును పెంచితే అంటే రెండు నుంచి మూడు రెబ్బలు తిన్నా కూడా కడుపులో మంట అనేది రావచ్చు. రెబ్బ అంటే కేవలం ఒక వెల్లుల్లి పాయ అని గుర్తుపెట్టుకోండి. వెల్లుల్లి కాయ కాదు, వెల్లుల్లిలోని కేవలం ఒక పాయ మాత్రమే. ఈ విధంగా మీరు కేవలం ఒక్క వెల్లుల్లిపాయను మూడు నుండి నాలుగు వారాలు చెప్పిన విధంగా తీసుకుంటే మీ శరీరం లోపల జరిగే మార్పులను మీరే స్వయంగా గమనిస్తారు. చిన్నదిగా కనిపించే ఈ వెల్లుల్లి మన శరీరానికి నిజంగానే దేవుడిచ్చిన సహజమైన ఔషధమనే చెప్పుకోవాలి. రోజుకి ఒక్క వెల్లుల్లిపాయ మీ ఆరోగ్యానికి మీరు పెట్టే ఒక పెద్ద పెట్టుబడి అని చెప్పుకోవాలి. కాబట్టి ఫ్రెండ్స్, వెల్లుల్లిని ఉదయాన్నే పరగడుపున తినటం వలన మీ శరీరానికి కలిగే బెనిఫిట్స్ ఏమిటో అర్థమయ్యాయి కదా. మరి ఈ వీడియో కనుక మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఆరోగ్యం అనేది మామూలు విషయం కాదు. ప్రతి ఒక్కరి జీవితానికి ఇదే బలం. అప్పటి వరకు take care, keep smiling and bye bye.